కాలం మనల్ని నియంత్రిస్తుందా, లేదా కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరిది? అందుకే శివుణ్ణి భూత, వర్తమాన, భవిష్యత్ అధిపతి అంటారు. శివుడు సాధారణ దేవుడు కాదు. ఆయన కాలాతీతుడు, కాలానికి అతీతుడు. భూతం గడిచిపోయిన కాలం, వర్తమానం ఇప్పుడు జరుగుతున్న క్షణం, భవిష్యత్ ఇంకా రానున్నది. ఈ మూడింటినీ ఒకేసారి దర్శించగల శక్తి శివునికే ఉంది. అందుకే ఆయనను త్రికాలదర్శి, మహాకాలుడు అని పిలుస్తారు. శివుడి మూడవ కన్ను ఏమిటి తెలుసా? అది జ్ఞానం ప్లస్ కాలం ప్లస్ సత్యం. అది తెరుచుకుంటే అహంకారం నశిస్తుంది, అజ్ఞానం కాలిపోతుంది. కైలాసంలో ధ్యానంలో ఉన్న శివుడు భూతాన్ని వదిలాడు, వర్తమానంలో స్థిరంగా ఉన్నాడు, భవిష్యత్తుకు భయపడడు. అందుకే శివభక్తుడు కూడా కాలభయం లేని జీవితం గడుపుతాడు. శివుణ్ణి పూజించడమంటే కాలాన్ని జయించడం. శివుని కృప ఉంటే గతం బాధించదు, వర్తమానం శాంతిగా ఉంటుంది, భవిష్యత్ భయపెట్టదు. అందుకే శివుడు కాలానికి అధిపతి. హరహర మహాదేవ.